ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. యోహాను సువార్త 15వ అధ్యాయము 3వ వచనం. నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరిప్పుడు పవిత్రులై ఉన్నారు. ఆ రోజు యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులతో జనులతో మాట్లాడుతున్న సందర్భమైతే, ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మనందరితో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ఈరోజు మనందరికీ ఇవ్వబడినటువంటి వాగ్దానం ఏంటంటే, వాక్యము ద్వారా ప్రభు మనలను పవిత్రపరచును. యేసుక్రీస్తు ప్రభువారు 33.5 సంవత్సరాల్లో 3.5 సంవత్సరాలు ఎన్నో ప్రాంతాలకి సువార్త ప్రకటించారు. యేసయ్య నిత్య జీవం కొరకు ఏ గ్రామానికి వెళ్ళినా ఆ గ్రామములో గొప్ప జనసమూహం అండి. చాలామంది జనసమూహం ఆ ప్రదేశంలో గుంపులు గుంపులుగా ఉండి ఆయన వాక్యాన్ని వినేవాళ్ళు. ఆయన వాక్యం వింటుండగా చాలామంది సంతోషించేవాళ్ళు. ఆ వాక్యములో జీవముంది, ఆ వాక్యములో శక్తి ఉంది, ఆ వాక్యములో అభిషేకం ఉంది, ఆ వాక్యములో ప్రతి వ్యక్తిని కదిలించేది, ప్రతి వ్యక్తిని ధైర్యపరిచేది, ప్రతి వ్యక్తిని స్వస్థపరిచేది. నేటి కాలంలో కూడా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు అనేక మందిని అభిషేకించి స్వస్థత విషయంలో, అలాగనే గొప్ప విడుదల విషయంలో దేవుని జీవార్థమైన వాక్యాన్ని, చాలా అద్భుతమైనటువంటి విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యము ద్వారా చాలామంది జీవితాల్లో మార్చబడుతున్నాయి, చాలామంది కుటుంబాలు కట్టబడుతున్నాయి, చాలామంది హృదయాలు బదలవుతున్నాయి, చాలామంది జీవితాల్లో చాలా ఉన్నతమైనటువంటి పరిస్థితులు ఏర్పరచబడుతున్నాయి. ఓ మాట చెప్పనివ్వండి, ఒక ప్రాంతంలో ఒక ఆయన ఉన్నాడు. ఆయనకి యేసు ప్రభు అంటే అస్సలకి ఇష్టం లేదండి. ఎంత ఇష్టం లేదంటే ఆ పేరన్నా, ఆ భక్తి అన్నా, లేకపోతే ఆ యొక్క విశ్వాసం అన్నా, ఆ గుడన్నా ఆయన అంటే అస్సలకి ఇష్టం లేదు. అలాంటి వ్యక్తి ఓ మాట చెప్పాలంటే అసహించుకుంటాడు యేసయ్యని, యేసయ్య బిడ్డలన్న అసహించుకుంటాడు, యేసయ్య సన్నిధిని అసహించుకునే వ్యక్తి అండి. ఒకరోజు అనుకున్నాడంట, అసలు ఇలా సంగతి ఏంటో ఒకసారి చూద్దాం అసలుకని చెప్పి బైబిల్ చదువుదాం, వాక్యాన్ని చదువుదాం. ఈ వాక్యాన్ని చదివితే నిజంగా వాళ్ళ జీవితంలో అసలుకి నేను ఇందులో ఉన్న చెడేంటో వాళ్ళకి చెప్పాలి, అసలుకి ఇందులో ఉన్న చెడ్డదేంటో అని చెప్పి నా ప్రియ దేవుని బిడ్డలారా వాక్యం చదవటం మొదలుపెట్టాడండి. ఎప్పుడైతే వాక్యం చదవటం మొదలుపెట్టాడో కొన్ని అధ్యాయాలు అయిపోయినాయి, కొన్ని పుస్తకాలు అయిపోయినాయి, బైబిల్ మధ్యలోకి వచ్చాడు. ఆయన మధ్యలోకి వచ్చే లోపలే యేసు ప్రభువుని యందు విశ్వాసం ఉంచటం మొదలుపెట్టాడు. యేసు ప్రభు యొక్క గ్రంథాన్ని, బైబిల్ గ్రంథాన్ని ఎప్పుడైతే ముగింపుకొచ్చిందో, ముగింపు తర్వాత తనకు నిర్ణయం తీసుకున్నాడు. ఆ నిర్ణయం ఏంటో తెలుసా అండి? నేను అనేక మందికి యేసుక్రీస్తుని గురించి చెప్పాలి. ఆమేన్. ఇందులో గమనించండి, ఆయన వాక్యము ద్వారా పవిత్రపరచబడ్డాడు. వాక్యము చదవటం వల్ల, వాక్యాన్ని ధ్యానించటం వల్ల తన జీవితం మార్చబడ్డది. దైవజనుడు ఉన్నాడు వాస్తవంగా, ఆర్ఆర్కే మూర్తి గారు. ఆయన గొప్ప సాక్ష్యం ఉంది. మన ఇండియాకి మిషనరీస్ వస్తే ఆనాడు కాల సమయంలో ఈ మిషనరీస్కి ఆయన ఒక ట్రాన్స్లేటర్గా, అంటే దాన్ని తెలుగులో అనువాదం చేసే వ్యక్తిగా ఆయన పెట్టుకున్నారు. కొద్ది కాలం అయిపోయింది. క్రైస్తవుల మీద చాలా ఆయనకి ఒక అసహ్యకరమైనది ఉండేది. కానీ ఒకరోజు బైబిల్ చదవటం మొదలుపెట్టాడు. ఈ బైబిల్లో ఉన్న తప్పులేంటో చెప్పాలనుకున్నాడు. ఒకరోజు అన్నాడు, ఆయన బైబిల్ అంతా పూర్తి చేసి, నా తప్పులేంటో ఈ బైబిలు చెప్పింది అన్నాడండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, అవును కదా? ఈరోజు మరి ఒక వాక్యమే ఒక వ్యక్తిని నిలబెట్టేది, వాక్యమే జీవాన్ని ఇచ్చేది, వాక్యమే నీ కుటుంబాన్ని, నీ పిల్లల్ని, నీ గృహాన్ని, నీ పరిస్థితులు గొప్ప అద్భుతాలు చేసేది ఒక వాక్యమేనండి. ఈరోజు ఆ వాక్యము నీ మధ్యలో ఉన్నది. ఆ వాక్యమే శరీరధారిగా యేసుక్రీస్తుకు వచ్చినాడండి. నీ కుటుంబాన్ని, నీ పిల్లల్ని, వారి భవిష్యత్తుని, గొప్ప కార్యాలను, స్వస్థతని, ఆరోగ్యాన్ని, ఆశీర్వాదాన్ని, సమాధానాన్ని దేవుడు గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. అటువంటి కృప దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఈరోజు ఈ వాగ్దానాన్ని ఎంతమంది రిసీవ్ చేసుకున్నారో, ఎంతమంది క్లెయిమ్ చేసుకున్నారో నాయన, వారందరూ ఆశీర్వదించబడుగాక. నీ వాక్యము వారిని గొప్ప అభివృద్ధిలోకి, కొదువుల్లో నుంచి ఆశీర్వాదంలోకి నడిపించునుగాక. నా తండ్రి, ఎంతమంది ఈరోజు బర్త్డే జరుపుకుంటున్నారో దయ అనే కిరీటాన్ని ఇచ్చి వారిని ఆశీర్వదించండి. ఎంతమంది అయితే ఈరోజు నాయన మరి వివాహ దినాన్ని మరొకసారి జరుపుకుంటున్నారో వారిని ప్రభా సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతనపరచునట్టు ఆశీర్వదించండి. తండ్రి, మరొకసారి వాగ్దానం ద్వారా ప్రతి ఒక్కరూ ఆశీర్వదించబడుగాక, పవిత్రపరచబడుగాక, నీ వాక్యము వారిని నడిపించునుగాక, ఏలునుగాక, ఆశీర్వదించునుగాక. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.